హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర చికెన్. ఇది చిన్న మెంతం అండి, ఒక కట్ట తీసుకున్నాం. అందరు పెద్ద మెంతికూర కూడా తీసుకుంటారు, కానీ చిన్న మెంతంతో చికెన్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక కట్ట తీసుకున్నానండి. ఒక కట్ట మెంతికూరకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను కడిగి నీట్గా చేసి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందామండి. Three to four spoons oil వేసుకుందాం. నేనైతే ఫైవ్ స్పూన్స్ వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. ఐదు పచ్చిమిర్చి పొడవుగా కోసుకోవాలండి. పచ్చిమిర్చి వేగినాయండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, కలర్ చేంజ్ అయ్యేదాకా వేగనిద్దాం ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. ఆనియన్స్ వేగినాయండి, కలర్ చేంజ్ అయినాయి. మెంతికూర వేసుకుందాం. మెంతికూర మొత్తం ఫ్రై కావాలా, లేకుంటే చేదు చేదు వస్తుంది. మెంతికూర బాగా వేగితేనే దీని స్మెల్ బాగుంటుంది. అందరు చికెన్ అయినా వేస్తారు, కానీ నేను ఆయిల్లోనే వేయించుతా. ఆయిల్లో వేగితేనే దీని స్మెల్ బాగుంటుంది, చేదు అసలు ఉండదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి మెంతికూరని. మెంతికూర వేగిందండి. కచ్చపెచ్చ నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వన్ స్పూన్ వేసుకుందాం. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ కర్రీ ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరే.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేగిందండి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం ఒకసారి. స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి, మాడిపోతుంది. చికెన్ వేసుకుందామండి. Half K G chicken సిమ్లో పెట్టుకొని కొసపు చికెన్ వేగనిద్దామండి నూనెలో. స్పూన్ ఉప్పు వేసుకుందామండి. స్పూన్ కారం వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకుందాం. మూత పెట్టుకొని కాసేపు ఉడకనిద్దాం. చికెన్ మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. కాసేపు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఒకసారి కూర కలుపుకుందాం. కొంచెం వాటర్ వచ్చింది, మూత పెట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ వచ్చింది. మూడు మీడియం సైజ్ టమాటాలు పేస్ట్ చేసుకున్నా. ఆ పేస్ట్ ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నా గ్రేవీ కోసము. ఒకసారి బాగా కలుపుకుందాం. త్రీ టు ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. త్రీ మినిట్స్ అయిందండి. ఒకసారి కూర కలుపుకొని అయిందా లేదా చూసుకుందాం.
చికెన్ అయిందండి, మెంతి కూర చికెన్ రెడీ. పుదీనా వేసుకుందామండి, కొంచెం కొత్తిమీర, ఒకసారి కలుపుకుందాం. సింపుల్గా టేస్టీగా మెంతి కూర చికెన్ రెడీ రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ బగారా రైస్కి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ అన్నం, వేడి వేడి వైట్ అన్నం, పచ్చి పులుసు, ఈ చికెన్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.